Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను. ఆహా! ఈ రోజైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్‌లో అయినా sri Krishna sarees అసలు ఎంత చూడముచ్చటగా ఉన్నాయి కదండీ. హ్యాపీగా మనకి అంతా కూడా ఈ రోజు కలెక్షన్ మీకు ముచ్చటగా 3 వీడియోస్ అయితే షేర్ చేస్తాను. అన్నీ కూడా మన కృష్ణాష్టమి స్పెషల్. అసలు ఆ బెలూన్స్, ఆ దండలు చక్కగా చూడండి. అక్కడ చిన్న చిన్న శ్రీకృష్ణుడు బొమ్మలు, హ్యాపీగా శ్రీకృష్ణ అనే టైటిల్. సో అంతా కూడా కృష్ణమాయతోని అవే కళ్ళు పెట్టుకుంటూ హ్యాపీగా మనకి అష్టాచెమ్మలో, సో అందులో కూడా ఉంటుంది కదా మనకి అన్ని విధాలుగా హ్యాపీగా చక్కగా 3 కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆఫర్స్ అన్నీ చూడాలనుకుంటే మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకుంటే ఇదిగో ముద్దు ముద్దుగా శ్రీకృష్ణుడు ఎంత బాగున్నాడో అలాంటి ముచ్చటైన చీరలు, మగువలు మెచ్చే చీరలు 3 వీడియోస్లో కూడా అయితే షేర్ చేస్తాను వన్ బై వన్. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇదిగో పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, ఓకేనా? సో కృష్ణమాయ అంటూ మాయ చేసే మంచి సారీస్ ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి, భాగల్పూరి సారీస్ చూస్తున్నారు మొత్తం కూడా మనకి చక్కగా. ఇగో lavender special American georgette sarees, మంచి బెనారస్ పట్టు, బాందిని క్రష్ georgette sarees, ఇంకొకటని కాదు చాలా అయితే ఉన్నాయి. స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూడండి. నమస్తే రాము గారండి, ఈరోజు కలెక్షన్ ఏంటి అందరికీ?
నమస్తమ్మా. చెప్పేదేమీ లేదు,
అంతా చూసేదే. ఓకే, అంటే ఓకే చూసేద్దామండి.
టైటిల్ కూడా అదే.
ఫస్ట్ కలెక్షన్ అయితే ఓకే, ఫుల్ ఫ్లోరల్ వస్తుంది. అంటే ఏంటి కలెక్షన్ అసలు ఇది మనకి?
ఇది ఒరిజినల్ నెలీలు, నెలీన్ అంటారు దీన్ని.
లెనిన్స్.
నెలీన్లో పాయలు స్ప్రే వస్తుంది.
Okay, spray pins. Okay
Fresh item, damage గీమేజ్ అసలు ఏది ఉండదు.
ఓకే
హ్యాపీగా ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవచ్చు. ఒకటి రెండు మిగిలినా నాకు తెచ్చేసేయండి, నేను తీసుకుంటా.
okay okay sir.
ఈ ఒక్క ఐటెంలోనే లేటెస్ట్ ఐటెం కాబట్టి మీకు ఒకటిగా ఉంది కాబట్టి చెప్తున్నా. కానీ ఒకటి రెండు కూడా తయారు, ఇంకా కావాలి ఫోన్ చేస్తా, కానీ స్టాక్ అయితే ఉండదు.
ఓకే, అంటే ఇవి ప్రైస్ ఎలా వస్తాయి సార్ మనకి? ఫ్రెష్ అంటున్నారు, మొత్తం కూడా లెనిన్ స్ప్రే డిజైన్స్ అయితే వస్తుందండి. విత్ పళ్ళు పట్టు కూడా మనకి చక్కగా టజల్స్ అయితే ఉంది. అంటే ఒక్కటి కాదు.
బాక్సుల్లో పెట్టి ఇదే ఐటము 1050 రూపాయలు అమ్ముతున్నారు.
ఓకే,
మన దగ్గర బాక్స్ ఉంటుంది కదా, మరి రేట్ తక్కువ ఉంటుంది కదా. రేటు మీరు చెప్తా నేను చెప్పానా?
మీరే చెప్పేయండి, నేను చెప్పలేను.
సింగిల్ శారీస్ అది 10 లోపు కొనే వాళ్ళకైతేనేమో 350 రూపాయలు.
ఓకే,
సారీ,
చెప్పండి. కాదు. చెప్పండి, పర్వాలేదు, మనం రెక్టిఫై చేసేద్దాం.
10 లోపు కొనే వాళ్ళకైతే 375 రూపాయలు,
75.
10 దాటిన వాళ్ళకైతే 350, 25 రూపాయలు డిఫరెన్స్.
3. ఓకే, అంటే హోల్సేల్ తేడా వస్తుంది. Okay sir. So wholesale అయితే 350 అండి, రిటైల్ అయితే 375 అనమాట. సో 10 అంతకన్నా ఎక్కువ కొనుక్కుంటే చక్కగా ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కాబట్టి కొనేసుకోవచ్చండి హ్యాపీగా. అప్పుడైతే మీకు 3500కి 10 చీరలు అయితే వస్తాయి శుభ్రంగా. లేదు 1 2 కావాలన్నా ఇస్తారు, నో ప్రాబ్లం అండి. హోల్సేల్ ఆర్ రిటైల్ ఎలా అయినా పర్లేదు, ఒక్క 25 రూపాయలు తేడా ఉంటుంది అంతే మీకు. సో చాలా లైట్ వెయిట్ అండి, మంచిగా బాగున్నాయి. సెట్ వైజ్ అండి ఇవన్నీ కూడా చూసినా కదా. So set wise.
మీకు అన్ని సెట్లు చూపిస్తాను. అన్ని
Okay sir. So set wise అనమాట కలెక్షన్ అయితే. సో 1 by 1 అయితే చూసేద్దాము. ఎవరు ఎక్కడైతే మీరు స్కిప్ అవుట్ చేయకండి, ఎందుకంటే డిజైన్ వైజ్ అయితే చూద్దాం 1 by 1.
సెట్ పక్కన పెట్టంతే.
ఇదిగో వన్ మోర్ అనమాట. మంచి light weight and comfort feel అయితే ఉంటాయండి ఇవన్నీ కూడా, చాలా బాగుంటాయి. ఈజీ టు మెయింటైన్ అనమాట. ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ కిందనైతే తీసుకోవచ్చు ఈరోజు కలెక్షన్ అనేది. సో చాలా simple and super and light weight ఉంటుంది, కంఫర్ట్ ఫీల్ ఉంటుంది, that budgetable ప్రైసెస్లో వస్తున్నాయి చీరలు అయితే. సో మంచి లెనిన్ డిజిటల్ స్ప్రే డిజైన్స్ అనమాట. ఇది చూస్తున్నారా మనకి మంచిగా ఏంటంటే మనకి నేటివిటీ డిజైన్స్ అంటాం కదా, Warli art designs, blue, green, snuff, mustard yellow, lavender.
print పోయిద్దని రేపు పోద్దని ఏమనుకోదు, ఫుల్ గ్యారంటీ నేను ఇస్తున్నా.
Okay. So rough and tough అనమాట అయితే ఇది. ఇదిగో సో ప్రింట్స్ కూడా మనకి ఏంటంటే క్లాత్లోనే ఆ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది కాబట్టి మనకి మంచిగా వాషబుల్ ఐటమ్ అండి. సో ఇది వచ్చేసరికి వర్లీ ఆర్ట్ డిజైన్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ మోర్, ఇదిగో సో ఎల్లో విత్ పింక్ అనమాట. ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ క్రీపర్ స్టైల్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. కలర్స్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్ చార్ట్ కూడా వస్తున్నాయండి. So ice cream colours and pastel colour షేడ్లో అయితే వస్తుంది. ఇదొక డిజైన్ ఉంది. Next one more. So ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఒకదాని తర్వాత ఒకటి చక్కగా డిజైన్ వైజ్ అయితే పెడుతున్నారు రాము గారు. తలా ఒక డిజైన్ ఒక్కొక్కటి అయినా అలా అయినా మీరు 10 అంతకన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. సో అలా తీసుకున్న ఒక్కొక్కటి 350 పడుతుంది, 10 చీరల కన్నా ఎక్కువ 10 చీరలు అయితే. లేదు ఒకటి ఇస్తారు 375. ఇది డిజైన్ కూడా బాగుంది, కలర్స్ అది కూడా. అసలు టెజల్స్ అవి కూడా చూడండి ఎంత హైలైట్ అవుతుంది అంటే మంచి షైనింగ్లో అయితే వస్తున్నాయి అనమాట గ్లిటరీ అనేది. సో చాలా బాగున్నాయి. తను 1 by 1 sets అయితే ఇస్తున్నారు. ఇక్కడ సార్ మనకు పెడుతున్నారు. చాలా డిఫరెంట్గా ఉంది కదా, బాగుందండి. Pinkish peach, light apple green, chocolate colour, mustard yellow colour. ఇలా డిజైన్ వైజ్ చూడండి. మీరు ఆ డిజైన్కి ఒక స్క్రీన్ షాట్ పెట్టుకుంటే అప్పుడు మీకు ఆ కలర్ అనేది పిక్ చేసి ఇస్తారనమాట. డిజైన్ వైజ్ కావాలి అనుకున్నట్లయితే. వావ్, వైట్ బేస్ వస్తున్నాయి. ఓకే, ఇదంతా కూడా మనకి వైట్ బేస్ కాన్సెప్ట్. పైన ఫ్లవర్ కలర్ అనేది మారుతుంది. Pink, grey, sea green, snow blue colour and yellow colour అయితే వస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ అయితే వైట్, సో దాని మీద మనకి కలర్స్ మారుతున్నాయి.
ఇట్లా అయితే చూసేసండి వన్ బై వన్ ప్రశాంతంగా. ఇదిగో ఇది ఇంకొక డిజైన్ అండి. ఒక డిజైన్ అయితే నేను కౌంట్ చేయట్లేదు, సో చూసేసుకోండి మీరు వన్ బై వన్. మోస్ట్ probably మనకి అన్నిట్లో apple green, blue, yellow, pink shade అయితే కన్ఫర్మ్గా అయితే వస్తుంది.
మొత్తం రేడింగ్ కలర్స్ నేనండి.
అదే బాగున్నాయి అంటే మంచి ఇప్పుడు
ఇలా తీసుకెళ్తారు, అలా అమ్ముకుంటారు, ఇలా వస్తారు.
అది నిజమే. ఈలోపు మళ్ళీ మీరు ఏంటంటే రీస్టాక్ చేయించాలన్నమాట, అప్పుడు మళ్ళీ కస్టమర్స్ కోసం. చూడండి అసలు దేనికి అదే హైలైట్ అనమాట. ఇదిగో క్రీమ్ కలర్ అయితే వస్తుంది, శాండిల్ వీట్ అంత కదా థిక్, సో దానికి పీచ్ అన్నీ కూడా చూసుకోవచ్చు. మంచి మంచి కలర్స్ అట్లా అయితే వస్తున్నాయి.
మీరు అనుగారు మనస్ఫూర్తి చెప్పండి, ఎవరైనా ఇన్ని వీడియోలు ఇస్తున్నారా డైలీ? మీరు డైలీ శ్రీకృష్ణ అన్నకి ఇచ్చేది.
లేదు సార్.
మరి అంతమంది మనకి కస్టమర్లు ఉన్నారు, మన క్వాలిటీ నచ్చుతుంది, అసలు మనం పెట్టిన డిజైన్స్ నచ్చుతున్నాయి, లేటెస్ట్ మోడల్ చేస్తున్నాం, అందుకే నెంబర్ 1 వచ్చేస్తున్నాం.
అదే. సో మంచి కలెక్షన్స్, అది కూడా అందరికీ అందుబాటు ధరల్లో ఇస్తున్నారు అనమాట. ట్రెండింగ్ ఇట్లా మంచి ట్రెండింగ్ సారీస్ ఉంటాయి అందరికీ అందుబాటు ధరల్లో. కాబట్టి ఏ రోజుకి ఆ రోజు అసలు ఇన్నేసి వీడియోలు అంటే కష్టం. అలాంటిది ఒకటే కాదండి, చక్కగా 3 ఛానల్స్కి కూడా చాలా కలెక్షన్ 2.
ఇవి రెండు ఉన్నాయి,
సో సిస్టర్స్కి ఎవరైనా కావాలంటే తీసుకోండి, ఫ్రెండ్స్కి, మళ్ళీ సిస్టర్స్ అంటే ఫ్రెండ్స్ కాదా అంటారు. సో ఎవరికి ఎలా కావాలంటే అలా పర్చేస్ చేయండి. కలర్ షర్ట్ అయితే బాగున్నది, దేనికి అదే హైలైట్. అదే కో సిస్టర్స్ తోటికోడళ్ళు వాళ్ళకి కూడా అనమాట, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి. సో ఇలా చూడొచ్చు వన్ బై వన్ మనకు బ్యాక్ సైడ్ నుంచి అయితే వస్తుంది mother and daughter co sisters అని. సో ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎలా కావాలంటే అలా తీయండి. ఇదిగో ఇవన్నీ కూడా ఫ్లోరల్ కాన్సెప్ట్ అనమాట. సో చూస్తున్నారు కదా రివర్స్ బార్డర్స్ అనమాట. ఒకటి సారీ వస్తే ఇంకోటి బార్డర్ కలర్ వస్తుంది, ఇంకొకటి ఆ బార్డర్ కలర్కి పీచ్లో అసలు భలే ఉన్నాయి కదా. ఫ్రూట్ కలర్ చాట్లో అందులో కూడా భలే ఉంది. దేనికది మంచి లైట్ కలర్ చార్ట్, చాలా బాగా అయితే హైలైట్.
మీకు లాభం వచ్చే ఐటమేనండి
అవునా, అది నిజమే, కొనుక్కునే వాళ్ళకి సూపర్ అండి.
అది. 100% చెప్తున్నా కదా.
వాళ్ళు తక్కువలో తక్కువ 450 అమ్ముకున్నా వెళ్ళిపోతాయండి, 500 అయినా వెళ్ళిపోతాయి.
చాలు, ఎక్కువ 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 ఆశించకూడదు కదా, ఎక్కువ ఆశిస్తే ఏం రాదు.
అదే చక్కగా మీరు ఒక 500 రూపాయలు.
ఇప్పుడు నేను తక్కువ లాభం చేస్తున్నా కాబట్టి డైలీ మీకు వీడియోలు ఇవ్వగలుగుతున్నాను, కస్టమర్లు అట్లా పెరుగుతున్నారు. అదే ఎక్కువ లాభం చేస్తే ఏమైతే స్లోగా వస్తుంటారు. వీడియో కూడా వారం ఒక వీడియో ఇచ్చాము. ఇప్పుడు డైలీ వీడియో ఇస్తున్నా అంటే అర్థం చేసుకోండి, ఇంకా మినిమం లాభం వేస్తున్నా.
అవును అంతే కలెక్షన్. ఓకే.
మినిమం లాభం అంటే మీకు హ్యాపీగా ఉండాలి, ముందు అమ్ముకోవాలి. మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళు చాలా నెంబర్ 1 అండి ఐటమ్.
సో లెస్ మార్జిన్ వేసుకుంటే నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అనేది పెరుగుతూ ఉంటారు, కలెక్షన్ కూడా మారుతూ ఉంటుంది అనమాట హ్యాపీగా. సో మీరేంటంటే రాము గారు వాళ్ళ దగ్గర చీరలు కొనుక్కొని వాళ్ళ రూల్స్ ఫాలో అయిపోతుంటే ఆటోమేటిక్గా మీరు కూడా ఇంకో షాప్ పెట్టేస్తారండి. చూసుకోవచ్చు కావాలి అంటే.
మనస్ఫూర్తిగా కోరుకునేది నేను అదే.
అదే అంటున్నా. సో అలా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు బిజినెస్ అనేది. అండ్ మంచి సపోర్ట్ కూడా ఇస్తున్నారు కదా. ఇప్పుడు మ్యాక్స్ మీరు ఏదైనా తీసుకెళ్ళి అవ్వకపోతే కొంచెం అంటే మీరు తీసుకెళ్ళిన దాన్ని బట్టి ఒక 5-2% వరకు మీకు ఎక్స్చేంజ్ పాలసీ అయితే ఇస్తున్నారు. సో ఇది కూడా మనకి ఎవరి ఇయర్ భలే ఉంది కదా, మంచి షేడెల్లోని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు. కలర్ చార్ట్ వైజ్ కూడా లైట్ డార్క్ రెండు మిక్సప్ కలర్స్లో వస్తున్నాయి. ఇది వావ్, అసలు ఇంకా వర్ణించడానికి పదాలే అన్నట్టుగా ఉన్నాయన్నమాట. సో అంతా చూసేదే అన్నట్టుంది కలెక్షన్ ఈరోజు. సార్ ఫస్ట్ చెప్పినట్టుగానే చెప్పేదేలే చూసినట్టే ఉంది మొత్తం కూడాను. చాలా బాగున్నాయి. ఎంప్లాయీ స్పెషల్ మంచిగా ఎవరికైనా చక్కగా తగినట్టుగా ఉన్నాయన్నమాట.
గంజి పెట్టాల్సిన అవసరం లేదు, ఐరన్ చేయాల్సిన అవసరం కూడా లేదండి.
ఓకే, వితౌట్ ఐరన్ అండి. ఇంకెందుకు ఆలస్యం, మరి పరిగెత్తండి. బాగున్నాయి హ్యాపీగా. అది కూడా లెస్ ప్రైస్లో ఇస్తున్నారు. దీనికి బాక్స్ జోడించి కావాలన్నా ఇస్తారు, 1050 రూపాయలు తీసుకుంటారు కావాలంటే.
బాక్స్ నేను తయారు చేయలేను,
మీరు తయారు చేయలేరు. ఓకే, సో అమ్ముకునే వాళ్ళు చూడండి అసలు భలే హైలైట్.
కవర్ కావాలంటే ఇస్తా, కవర్ ఒకటి
ఓకే, ఒక కవర్ ఇస్తారంటండి. చూడండి భలే ఉంది కదా, బాగు. అసలు ఒక దానిని మించి ఒకటి వస్తున్నాయండి డిజైన్స్. సో కొంచెం ఫాస్ట్గా కొనుక్కోండి. నిన్న వీడియో కూడా తీసి పెడితే 15లో ఒక్కటి కూడా లేదండి నాకు. ఒకటి ఉన్నది అనుకుంటా. సో చూసుకోండి కొంచెం ఫాస్ట్గా ఇట్లా.
ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే, కవర్ ప్యాక్ ఇస్తున్నారండి. సింపుల్గా ఇట్లా కవర్స్ ఉంటాయి కదా, సో అవి అయితే ఇచ్చేస్తున్నారు. హ్యాపీగా అందులో పెట్టేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ డబ్బులు కావాలి ఎందుకండి, చక్కగా వీళ్ళు ఇచ్చినట్టు అమ్మండి. మంచిగా ఫ్రెష్ కలెక్షన్స్ వస్తాయన్నమాట అప్పుడు ఎప్పటికప్పుడు ట్రెండింగ్గా. హ్యాపీగా మన దగ్గర ఏంటంటే కలెక్షన్ అనేది ఉండకుండా క్యాష్ లిక్విడ్ అయిపోతే ఇంకా బోల్డ్ కొనుక్కోవచ్చు అనమాట. ఇదిగో మంచి బ్లూ విత్ రేడియం గ్రీన్ ఉంది, పింక్కి ఏమో నవీ బ్లూ ఉంది, ప్యారెట్ గ్రీన్కి ఏమో పింక్. ఇది మొత్తం బ్రైట్ కలర్స్ వచ్చాయి అనమాట. కాంట్రాస్ట్ వైజ్ కూడా బాగా ఇస్తున్నారు. లైట్ బ్లూకి ఎల్లో కలర్, వీట్ కలర్ అంటాం కదా, కొంచెం అలా అయితే వస్తుందండి. So with peach, peach with sea green, grey with pink. Colours కొన్ని అయితే చెప్పలేకపోతున్నాం, అంటే లైట్ కలర్స్ కూడా ఉంటున్నాయి కదా. ఇచ్చేయండి అసలు ఎంత బాగుందో, గ్రే విత్ సిల్వర్ అండి. ఓకే, మెరూనిష్ పింక్కి సిల్వరు, ఓకే సీ గ్రీన్కి సిల్వరు, అండ్ ఇది డార్క్ ఎల్లో అయితే వస్తుంది, and green with waves design. అసలు ఆ పళ్ళు జాలర్స్ చూడండి తిక్కగా దగ్గరికి ఎంత బాగా అయితే ఇచ్చారో టజల్స్ అనేది.
ఏ షోరూంలో అయినా ఏ షాప్ అయినా 600 పైన అమ్ముతారు కానీ లోపల ఎవరు అమ్మరు. హోల్సేల్గా అమ్మేది అది.
హోల్సేల్
నాకు మినిమం లాభం చాలు, 3% లాభం చాలు, ఎక్కువ అవసరం లేదు.
అదే చాలా బాగుందండి. 350 అన్నా తక్కువనే చెప్పుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్ అండి, 375 రిటైల్ ప్రైస్. వినండి కొంచెం క్లియర్గా వింటే డౌట్ రాదు. ఇదిగో వన్ మోర్ డిజైన్. అసలు ఆ షేడెడ్ అది కూడా చూడండి, ఇట్లా క్రాస్ లైన్స్తోని భలే ఉంది. సో మస్తు మస్తు డిజైన్స్ అండి, నిజంగా చాలా బాగుందన్నమాట. సో మనసు దోచే, మహిళలకి మనసు దోచే డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా ప్లెజెంట్గా కూడా ఉన్నాయి. అంటే మీకు హెవీ ఉన్నది లేదా సింపుల్ డిజైన్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. సో ఎవరికి ఎలా కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. డిజైన్ వైజ్ మనకి సెట్ టు సెట్ అయితే పెడుతున్నారు. సో ఇది మేబీ చిన్న డిజైన్ చేంజ్ ఉంది, lavender. Okay, so one more colour ఈ డిజైన్లో. ఓకే, నెక్స్ట్ వేవ్స్ కాన్సెప్ట్లోని వన్ మోర్ అండి. సో పికాక్ గ్రీన్ ఉంది, స్నఫ్ కలర్ వస్తుంది, mustard yellow colour, reddish pink and green colour. 5 colour chart. Max అన్నీ కూడా 5 to 6 అయితే వస్తున్నాయి, ఎక్కువ 5 ఉన్నట్టున్నాయి.
నిన్న నైటు 2:25 వచ్చింది బెయిల్.
ఓకే, అదే మీరు ఈవినింగ్ అన్నారు కదా, చెయ్యకపోతే ఇంక రాలేదేమో అనుకుంటున్నాను.
వచ్చాను, కూర్చున్నాను.
సో
రాత్రి 3 గంటలు మళ్ళీ ఈ డిజైన్ మొత్తం సెట్ చేసుకొని నీట్గా సెట్ చేసుకుని మళ్ళీ పొద్దున్నే వీడియో వదలాలని వచ్చేసాను.
ఓకే. Okay sir. So చూసుకోండి కస్టమర్స్, ఇంకా మీదే ఆలస్యం అనమాట. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. సో ఇంకొక design.
ఇలాంటి ఐటమ్ Compulsory దొరకను కూడా దొరకదండి అలాంటి ఐటమ్ ఇది.
Okay, so never before ever after అన్నట్టుగా ఉన్నాయి డిజైన్స్. That even price కూడా అంతే ప్రైస్ డ్రాప్తో అయితే ఇచ్చేస్తున్నారు కాబట్టి ఎవరు అయితే ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి. సో చెప్తున్నాను కదా, ఈవెన్ రీసెల్లర్స్కి అయితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మీకు మార్జిన్ అనేది కూడా హ్యాపీగా 100 అట్లా వేసుకున్నా ఈజీగా అయితే వెళ్తుంది, వేసుకోవచ్చు.
100 వేసుకోవచ్చులే, మరి ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే కస్టమర్ రారు.
అదే 100 చాలు. అవును. సో 100 రూపీస్ యాడ్ చేసుకున్నా కూడా హ్యాపీగా అయితే మీరు రీసేల్ చేసుకోవచ్చు. యాక్చువల్గా చెప్పకూడదు కానీ నేను కొన్ని రీల్స్ అవి అయితే చూస్తున్నానండి. సార్ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఒక 200, 300 అప్ టు 500 వరకు కూడా వేసి అయితే సేల్ చేస్తున్నారు. బట్ మనం మెన్షన్ చేయకూడదు ఎవరి బిజినెస్ వాళ్ళది. అంటే అదే చెప్తున్నాను కదా, కలెక్షన్ బట్టి. సో మీరు కూడా మార్జిన్ అనేది యాడ్ చేసుకుంటూ హ్యాపీగా రీసేల్ అనేది చేసుకోండి, మీకు ప్రాఫిట్ వస్తుంది. అట్లాగే కలెక్షన్స్ కూడా. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి ఇట్లాగా బెయిల్ టు బెయిల్ ఇలా డిజైన్స్ అన్నమాట. ఇక్కడ దొంతు పెట్టేస్తున్నారు. డిజైన్ వైజ్ హ్యాపీగా 1 by 1 అయితే అన్నీ చూసారు కదా. సో చాలా బాగుందండి కలెక్షన్ అయితే నిజంగా. 375 retail price, 350 wholesale price.
దయించి రేటు ఎవరు అడగొద్దు. నేను 100 చీర కొంటున్నా, బేలు మొత్తం నాకేమన్నా, బేలు మొత్తం ఏమన్నా ఏమను, నాకు అందరూ కావాలి.
ఓకే.
ఎందుకంటే బేలు మొత్తం కొంటే వీడియో ఇప్పుడు చూసే వాళ్ళు ఛానల్ చూస్తుంటారు, వాళ్ళకు అంటే పని లేకుండా చూడరు, వాళ్ళు పని ఆపుకొని చూస్తున్నారు.
అవును.
తర్వాత వాళ్ళకి మీరు ఒక్కళ్ళు కొనేయంగానే వాళ్ళు పాపం ఏమనుకుంటారు, వాళ్ళు పని ఆపుకొని చూస్తున్నారు, మేము మాకు సరికి ఇలా పోతున్నా అంటారు.
అవును సార్.
అందుకే బేలైతే ఎవరికి ఇవ్వను, అర్థం చేసుకోండి.
ఓకే,
రేట్ అయితే అడగొద్దు. అది కూడా సరుకుంటేనే ఇవ్వగలుగుతా, అది లేదు.
ఇంకొకటే ప్రైస్.
ఏది 1-2 చీరలు కావాల్సిన వాళ్ళు కూడా అందుబాటులో ఉంటే ఇవ్వగలుగుతా. అలా అని అందరికీ ఒక్కరికే అమ్మను నేను.
ఓకే. సో చక్కగా అందరికీ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకునే ఆఫర్ అయితే ఉందండి, ఛాన్స్ అనేది.
చాలా వరకు చేతులు ఉంటారు అమ్మేసి అయిపోయింది కానీ సంతోషం కాదు, అది సంతోషం కాదు.
అవునవును, ఒకసారి అయిపోతుంది కదా. అవును.
నలుగురికి ఇస్తే సంతోషం.
అందరికీ. ఓకే.
ఒకళ్ళు పిలిచి అన్నం పెడితే ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు, ఒకళ్ళు పిలిచి అన్నం పెడితే బాగుంటుందా?
అందరికీ హ్యాపీగా ఉన్న దాంట్లో.
మిగిలిన పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళు అన్నం తింటున్నాడు మనం చూస్తూ ఉంటారు. అది ఎప్పుడు చేయొద్దు, అందరికీ పెట్టాలి, అది ఆనందం ఉంటుంది.
ఓకే. ఓకే. సో చూస్తున్నారు కదా, హ్యాపీగా మంచి మాటలతో పాటు మంచి చీరలు కూడా ఇస్తారండి మన sri Krishna sarees వాళ్ళు. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. లాస్ట్ డిజైన్ అనమాట. బట్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. దేనికి అదే హైలైట్ అండి. అన్నీ కూడా ఏంటంటే మనకి మంచి స్ప్రే ఆర్ట్ డిజైన్తోని ప్యూర్ లెనిన్లో అయితే ఇచ్చేస్తున్నారు. చాలా వరకు అయితే విత్ జరీ బార్డర్స్ అనమాట. హోల్సేల్ అయితే 350 రూపీస్ పడుతుంది, రిటైల్ అయితే 375 అండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
లెంత్ ఉందమ్మా, అయిపోయిందా?
సో ఇవేంటి సార్ మనకి కలెక్షన్?
ప్యూర్ డిజిటల్ అండి ఇది.
డిజిటల్స్.
అసలు క్వాలిటీ ఎండ పూసలా ఉంటుంది నైట్ మాత్రం.
ఓకే.
చీర జాకెట్ ఫ్రెష్ ఐటమ్.
ఓకే. ఆహా! ఓకే. ఇగోండి డిజిటల్స్ 20 సారీస్ ఉన్నాయి.
ఒక 20 చీర ఉన్నాయండి, అది మీకోసం ఉన్నాయి అనుకుంటా.
ఓకే. సో చాలా బాగున్నాయండి డిజిటల్స్. దేనికి అదే హైలైట్. అంటే ఇవి మనకి ఆర్కేడ్ గ్రీటింగ్స్ అంటాం కదా, సో ఆ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయండి scenery pattern design floral concept అనేది. ఇది ప్రైస్ ఎలా ఇస్తున్నారు సార్?
450కి ఇస్తాను నేను.
450 రూపాయలు. ఓకే. సో ఇవి వచ్చేసరికి మనకి 450 రూపాయలు అయితే పడుతుందండి. తక్కువ అని చెప్పుకోవచ్చు. ఇవి కూడా మనకి సో 999 అట్లా అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్ అనమాట. సో ప్యూర్ డిజిటల్ సారీస్ అండి ఇవన్నీ కూడాను, fresh and full sari collection. So 450 రూపాయలు అయితే పడుతుంది. ఓన్లీ 20 సారీస్ మాత్రమే ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి, ఎందుకంటే బెయిల్ టు బెయిల్స్ ఉంటేనే మనకు ఆగట్లేదు, చీరలు అయిపోతున్నాయి. అలాంటిది 20 చీరలు కేవలం ఉన్నాయి. సో హ్యాపీగా బుటిక్ వాళ్ళు ఏంటంటే తీసుకొని రీసెల్ చేసుకోవడానికి, రీసెల్లర్స్కైనా సో ఎవరికైనా అంటే ఇట్లా మనకి క్యాటలాగ్ ప్యాటర్న్ కావాలి, డిజైనర్ కాన్సెప్ట్ అనుకునే వాళ్ళకి the best collection అండి ఇవైతే. నిజంగా చాలా బాగుంది, చూసుకోవచ్చు. అదిగో దేనికి అదే హైలైట్ అనమాట. డిజైన్ వైజ్ మీరు చూసుకున్నట్లయితే చాలా సింపుల్ అండ్ సూపర్ అయితే ఉన్నాయండి కలెక్షన్. అదిగో సో వన్ మోర్ వచ్చేసరికి మనకి శాండిల్ ఫస్ట్ ఓపెన్ చేసాం చక్కగా. కో సిస్టర్స్ ఎవరైనా కాదు కాదు, ఇక్కడ డిజైన్ మారుతుంది. ఓకే, ఒకటే వచ్చిందో. సో లిటిల్ బిట్ కంపేర్ చేసుకోండి, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. One more. And ఇక్కడ ఓకే బ్లౌజ్ కూడా చూడండి, డిజిటల్ కాన్సెప్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి ఇది.
ఇంకా సారీకి తగ్గట్టుగా బ్లౌజ్ కూడా. వావ్, భలే ఉందండి చీర అయితే కదా. ఆహా, చక్కగా బాగుంటాయి ఇవన్నీ టీచర్స్కి వాళ్ళకి చాలా బాగుంటాయి. లైట్ వెయిట్లో పికాక్ డిజైనా. ఓకే, చక్కగా పికాక్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇది కూడా మనకి ఫుల్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే వస్తుంది, అంటే బొకే ఆర్ట్ డిజైన్స్ లాగా. ఇది కూడా సమ్ డిఫరెంట్ ఫ్లవర్తోని విత్ డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ చూడండి గ్రీన్ కాంబినేషన్లోని. సో భలే ఉన్నాయి బ్లౌజెస్ కూడా అన్నీ మనకి డిజిటల్ బ్లౌజెస్ వస్తుంది డిజైన్. సో మంచి డిజైనర్ కాన్సెప్ట్లో అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, సో ఆరెంజ్ షేడ్లో అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. పింక్, గ్రీన్, ఎల్లో అసలు భలే కనిపిస్తుంది కదా సారీ అయితే ఓవరాల్గా. పింక్ షేడ్ గ్రీన్తో అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ చూడండి, వావ్ బాగుంది. ప్రతిదీ వావ్ అనాల్సిందే అనమాట. సో వావ్ కలెక్షన్ సారీస్ చాలా బాగున్నాయి ఇవైతే మనకి మొత్తం కూడా డిజైనర్ కాన్సెప్ట్లో digital design sarees అండి. నెక్స్ట్ చూడండి checks with bunch of flower design concept అయితే వస్తుంది. అన్నీ కూడా ఫ్లోరల్సేనండి. ఈ డిజిటల్ డిజైన్ మొత్తం కూడా మీరు చూస్తే ఫ్లోరల్స్లోనే ఇస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఫ్లవర్ డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. సో బ్యాక్గ్రౌండ్ సారీ కలర్ ఏదో చూడండి, సారీస్ భలే ఉన్నాయి. పళ్ళు పాట అండ్ ఇదంతా ఓవరాల్ సారీ అనమాట. So light and dark blue షేడ్లోని and blouse. Okay, so ఇట్లా ప్రతిదీ కూడా ఇంక ఇంతే హైలైట్ అనమాట. ఫుల్ ఆఫ్ మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి. బ్లూలోని ఇట్లా బాక్సెస్ ప్యాటర్న్ ఆల్టర్నేట్లోని వస్తుంది, డిఫరెంట్ డిజైన్. ఇదిగో ఇది మళ్ళీ బాక్సెస్లో ఇంకొక డిఫరెంట్ అనమాట.
నెక్స్ట్ అదిగో, సో పింక్ కలర్ మీద అయితే వస్తుంది. ఫెయిర్ లవ్లీ రోజ్ పింక్ అంటాం కదా, సో అట్లా ఆ కలర్ కాంబినేషన్. ఇదిగో గ్రీన్ ప్యాటర్న్లో అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి కదా డిజైన్స్. ఇది ఇవన్నీ
Final sari.
So dot. Okay, so last 20th sari అనమాట. 20 మాత్రమే ఉన్నాయండి చీరలు అయితే ఇందులోని. సో కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే పిక్ చేసుకోండి.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
450. ఓకే సార్, ఇదైతే 450 రూపాయలు పడుతుంది.
అవును.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.